దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది తమ తల్లిదండ్రులకు బిడ్డలనేవారు అవిధేయులుగా జీవిస్తున్నటువంటి రోజులివి. తండ్రిని గౌరవించకుండా, తల్లి చెప్పిన మాటలు వినకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, మన పవిత్ర గ్రంథం సెలవిస్తుంది, మనకి దేవుడు అనుగ్రహించిన ఆజ్ఞలలో మొట్టమొదటిది నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని. మనం భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అని అంటే ముందుగా వారిని సన్మానించాలి. మనల్ని కన్నందుకు వారు ఎప్పుడూ కూడా బాధపడకూడదు, వారి మాటల్ని త్రోసివేయకూడదు. వారు ఎప్పుడూ కూడా మనం బాగుండాలి, మనం అభివృద్ధి చెందాలి, ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి అని మన కోసం అనుక్షణం కష్టపడుతూ మనల్ని పెంచి పోషించి చదివించి ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలని వారు ఎల్లప్పుడూ కూడా ఆశపడుతూ ఉంటారు. అటువంటి తల్లిదండ్రుల్ని వేరే వాళ్ళతో పోల్చుకుని నీ తల్లిదండ్రుల్ని నీవు కించపరిచి వారికి సరైన విలువ గౌరవం ఇవ్వకుండా ఉంటున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు గమనించుకో. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, వారికున్న స్థితిని బట్టి, వారికి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వారు నిన్ను అద్భుతమైన రీతిలో పోషించి వారికి ఉన్న దాంట్లో నీకు ఇచ్చి నిన్ను చదివించి ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచితే వారిని నీవు ఈరోజు ఏ రకంగా చూస్తూ ఉన్నావు? ఒకసారి గమనించు. దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞల్లో ప్రధానమైనది నీ మనం భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అని అంటే తల్లిని తండ్రిని సన్మానించాలి. ప్రియ సహోదరులారా, దేవుడు చెప్తూ ఉన్నారు, ఆయన యొక్క ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో వారు ఖచ్చితంగా ఆయన రాజ్యంలో ఉంటారు అని. మనం ఎల్లప్పుడూ కూడా ఆయన మాటలు వింటూ ఆయన ఆజ్ఞలు తెలుసుకుని వాటి ప్రకారం జీవించడానికి మనం ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరులారా, దేవుడు ఉపదేశించినటువంటి పవిత్రమైన ఆజ్ఞలన్నీ కూడా చాలా ముఖ్యమైనవి. కాబట్టి వాటి విషయంలో ఎలాంటి అజాగ్రత్త లేకుండా ముఖ్యమైన విషయంగా పరిగణించి మనం వాటిని పాటించాలి.
ఎవరైతే వాటిని పాటిస్తూ వాటి ప్రకారం జీవిస్తారో వారు వారి సంతానాన్ని ఇంకనూ కూడా అభివృద్ధి పొందించుకుంటారు. వారి పిల్లల పిల్లల్ని కూడా వారు చూస్తారని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. మనం ప్రతి ఆదివారం కూడా పవిత్రమైన దేవుని సన్నిధిలో గడపాలి. ఆయనకు ప్రార్థించుకుంటూ, ఆయనకి పాటలు పాడుతూ, దేవుని సన్నిధిలో విన్న వాక్యాల్ని మన హృదయంలో భద్రపరుచుకుంటూ ఆయన యొక్క వాక్యం ద్వారా మన యొక్క హృదయాల్ని సరిచేసుకుంటూ ఉండాలి. అంతేగాని ఆదివారం దొరికింది కదా అని మన ఇష్టానుసారంగా జీవించి మన ఇష్టమైన ప్రదేశాలకు వెళ్ళి ప్రభువు యొక్క సన్నిధికి దూరంగా ఉండమని కాదు. ప్రియ సహోదరులారా, ఎంతమందికి ప్రభువు సన్నిధిని అనుభవించాలని ఉన్నా వారికి ఉన్నటువంటి పనుల వలన, వారికి ఉన్నటువంటి స్థితి వలన వారు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ ప్రభువారు నీకు అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారు. దానిని నీవు సద్వినియోగం చేసుకుంటున్నావా? దానిని నీవు వినియోగించుకుంటున్నావా? ఒకసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా. మీరందరూ కూడా ఆయన పవిత్రమైన సన్నిధిలో గడపాలి. ఆయన చెప్పినటువంటి ఉపదేశాలని ఆచరించాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాం. ఈ భూమి మీద మనం ప్రతి విషయానికి కూడా చింతించాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అంటూ ఉంది. సమస్యల చేత శోధింపబడి, బాధింపబడి, మానసికంగా నలిగిపోయి నీవు అదే పరిస్థితి, అదే సందర్భం అదే విధంగా ఉంటుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీ యొక్క స్థితిగతుల్ని మార్చగలిగేటటువంటి దేవుని వైపు నువ్వు చూడగలిగితే నీవు తప్పకుండా ఆశీర్వదించబడతావు. అటువంటి పవిత్రమైన దేవుని దగ్గరికి వచ్చి మీ యొక్క సమస్యల్ని విన్నవించుకొని వాటిని పరిష్కారమైన దిశగా సాగించుకోవాలి. అప్పుడే దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ప్రార్థించుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మీ పవిత్రమైన సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం ప్రభా. తండ్రి, మీ మందిర ఆవరణలో గడిపే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారు, మీ సన్నిధికి రాలేకపోయామని, మీ సన్నిధిని అనుభవించలేకపోయామని ప్రతి ఒక్కరికి కూడా మీ కృప చూపించండి. మీ దయా సంకల్పం చొప్పున మీ బిడ్డలందరినీ బ్రతికించండి. మీ మెండైన ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తున్న మహా గొప్ప దేవుడు తండ్రి. ఎంతమంది ఆశపడుతున్నారో మీ సన్నిధిని గడపాలని, మీ సన్నిధిలో ఉండాలని, వారందరికీ మీ కృప చూపించి మీ దయా సంకల్పం చొప్పున మీ బిడ్డలందరినీ కాపాడమని, ప్రార్థనలో మాలో తప్పుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.